హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియోనైతే పెట్టడం జరిగింది. సో ఈరోజైతే మనం పీతల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సో ఈ పీతల కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా పీతలను అయితే మూడు నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పసుపు అయితే ఇందులో వేసుకోవాలండి. అండ్ మనం అదర్ స్పైసెస్ అయిన ఉప్పు అండ్ కారం అయితే ఇందులో యాడ్ చేసుకుంటామండి. సో ఈ విధంగా పీతలకి మసాలా అంటే విధంగా అయితే మనం కలుపుకొని మినిమం ఒక అరగంట అయితే వీటిని బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఆప్షనల్ అండి. బట్ ఉప్పు కారం అండ్ పసుపు అనేది బాగా వేసి ముక్కలకి బాగా పట్టించి పక్కన పెట్టడం వల్ల వీటిలో అయితే బాగా స్పైసెస్ అనేవి బాగా లోపల దాకా అయితే వెళ్తాయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. సో ఉల్లిపాయలను అయితే మేము పేస్ట్ చేసుకున్నామండి. అండ్ పచ్చిమిరపకాయలు, అదర్ స్పైసెస్ అండ్ కొత్తిమీర మొదలైనవి అయితే కావాలండి. సో ముందుగా అయితే బాండీని పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. సో ఈ సీ ఫుడ్కి అయితే చాలా ఆయిల్ అనేది పడుతుందండి. సో చూసి అయితే వేసుకోండి. మేము సుమారు నాలుగు నుండి ఐదు గంటలు అయితే మేము వేసుకున్నామండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. సో పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం ఆనియన్ పేస్ట్ని అయితే యాడ్ చేస్తామండి. ఈ ఆనియన్ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనమైతే ఈ ఆనియన్స్లోని పచ్చివాసన పోయి ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్లో కానీ పింక్ షేడ్ కానీ వచ్చే విధంగా అయితే దీన్ని మనం అయితే ఫ్రై చేసుకుంటామండి. దీనికైతే కొంచెం టైం అయితే పడుతుంది. So minimum ten to twelve minutes అయితే ఇది టైం పడుతుందండి ఇది కలర్ చేంజ్ అవ్వడానికి. సో ఈ స్టేజ్లో అయితే మేము కొంచెం పసుపు అయితే యాడ్ చేసామండి. పసుపు యాడ్ చేసి దీన్ని కూడా బాగా కలిపి పసుపులోని పచ్చివాసన పోయే విధంగా అయితే మనమైతే చేయాలండి. అండ్ ఉప్పు కూడా కొంచెం యాడ్ చేసామండి. సో పీతలకైతే మనం ముందుగానే మ్యారినేట్ చేసాం కదండి. సో చూసుకొని మనమైతే ఉప్పు అండ్ పసుపు అయితే వేసుకోవాలండి. అది కాకుండా మేము కొబ్బరి పేస్ట్ అయితే మేము నూరుకొని పెట్టుకున్నామండి మిక్సీలో. సో ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ని అయితే మేమైతే ఇందులో వేసుకొని కొబ్బరిలోని పచ్చివాసన పోయే విధంగా అయితే దీన్ని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుంటామండి. అండ్ ఆయిల్ అనేది మనకు సపరేట్ అవ్వాలండి. సుమారుగా ఇంకో ఐదు నుంచి ఏడు నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిద్దండి. సో ఈ విధంగా అయితే మాకు అవుతుందండి. సో ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న పీతలను అయితే ఈ మనం చేసుకున్న కర్రీలో అయితే మనం అయితే ఇప్పుడు వేసుకుంటామండి. సో కొబ్బరి గసగసాల పేస్ట్ వేసే టైంలోనే మేము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసామండి. సో అది షూట్ చేయడం కొంచెం కుదరలేదు, బట్ అయితే మేము యాడ్ చేసామండి.
సో ఈ విధంగా అయితే మనం వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టి పక్కన అయితే పెట్టుకోవాలండి. మనం పీతలకి మనం చేసుకున్న బట్టి ఉల్లిపాయ అండ్ గసగసాలు కొబ్బరి పేస్ట్ని అయితే బాగా పట్టే విధంగా అండ్ పీతల్లోని కలర్ అనేది చేంజ్ అయ్యే విధంగా అయితే మనం ఫ్రై చేసుకుంటామండి. దీనికి మనకు మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. మధ్య మధ్యలో మనం మూత తీసి కదుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటే ప్రమాదం అయితే ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసామండి ఫ్లేవర్ కోసం. అండ్ మనకైతే కింద మాడంటకుండా జాగ్రత్తగా అయితే ఇప్పుడు కదుపుకోవాలండి, లేకపోతే కూర అనేది చెడిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. సో ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి పీతల కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత మనమైతే ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకుంటామండి. సో వాటర్ అనేది కొంచెం ముక్కలు మునిగేంత వరకు అయితే మనం వాటర్ అయితే యాడ్ చేసుకుంటాం ఇందులో. సో వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం మరొకసారి బాగా కలయబెట్టి పక్కనైతే పెట్టుకుంటామండి. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అండ్లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దీన్ని అయితే కుక్ చేయాలండి. సో దీనివల్ల పీతల్లోని మీట్ అనేది బాగా టెండరీగా కుక్ అయ్యి జ్యూసీ ఫ్లేవర్ అనేది లోపల దాకా అయితే వెళ్ళి టేస్టీగా అయితే వస్తుందండి. మధ్య మధ్యలో అయితే మనం ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటే ప్రమాదం అయితే ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకుంటా అండ్ టేస్ట్ అనేది చూసుకొని మనమైతే ఉప్పు కారాలు ఈ సమయంలోనే మనమైతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అండ్ మన అదర్ స్పైసెస్ కూడా ఉంటాయి కదండి, లైక్ జీలకర్ర పొడి, ధనియాల పొడి అండ్ గరం మసాలాలు అనేవి ఈ స్టేజ్లో అయితే మనం యాడ్ చేసుకోవచ్చండి.
సో మాకైతే ఇలాగా పది నిమిషాలు అయితే కర్రీ కుక్ అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చిందండి. అండ్ ఆయిల్ అనేది మాకు పైకి తేలుతుంది. సో ఇప్పుడైతే మనం కొత్తిమీర అనేది అండ్ పుదీనా అనేది యాడ్ చేస్తున్నామండి. సో ఫ్లేవర్ కోసం అండ్ మనకు ఇవి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. సో ఈ స్టేజ్లో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఆప్షనల్ అండి. సో ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకున్న తర్వాత మనమైతే కర్రీని అయితే దింపేసుకుంటామండి. ఎంతమందికి అయితే సీ ఫుడ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇలాగ పీతలు పీతలు అంటే చాలామందికి నచ్చకపోవచ్చండి. కొంతమంది అసలు బాగోదు అది ఇది అంటారు. ఎవరు చెప్పారండి బాగోదని? పర్ఫెక్ట్గా మనం అయితే కుక్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. రొయ్యలు, పీతలు అండ్ సీ ఫుడ్స్ అనేవి మనకు చాలా అంటే చాలా విటమిన్స్ అయితే మన బాడీకి అయితే అందిస్తాయండి. సో ఈ కర్రీస్ అన్నీ చాలా పేషెన్స్తో చేసుకోవాల్సిన కర్రీలు అండి. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవడం వల్ల మనకైతే ఆరోగ్యానికి ఆరోగ్యం మరియు బలానికి బలం కూడా వస్తుందండి. బయట రెస్టారెంట్లో కూడా మనం కొనుక్కొని తినే బదులు ఇలా మన చేత్తో మనం ఇంట్లోనే మనం వండుకోవడం వల్ల మనసుకు ఆనందంగా ఉంటుందండి. సో ఈ విధంగా ఎవరైతే ఇష్టపడతారో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం వేడివేడి అన్నంలో ఈ పీతల కర్రీ వేసుకొని ఎలా ఉందో టేస్ట్ అయితే ట్రై చేద్దామండి. సో మేము వండుకున్న పీతల కర్రీని మేమైతే ఇప్పుడు తినడానికైతే ట్రై చేస్తున్నామండి. సో ఈ విధంగా అయితే వావ్, ఎంతో యమ్మీగా టేస్టీఫుల్గా అయితే ఈ కర్రీ అయితే ఉందండి. మీలో ఎంతమంది అయితే సీ ఫుడ్ లవర్సో కన్ఫామ్గా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోలు మరిన్ని మా నుంచి రావాలంటే please like, share and subscribe our channel. And మీరు కామెంట్ చేసి మా వీడియోలు ఎలా ఉన్నాయో అండ్ మాకు ఇంకెన్ని ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవాలో ప్లీజ్ మెన్షన్ చేయండి. Thank you for watching once again.